ఈరోజు స్నాక్స్ ఏంటి?
Let's make pav bhaji. First బఠానీ వేసుకున్నాం, ఇప్పుడు ఆలు వేసుకుందాం. నేను 3 పొటాటోస్ ఇంకా 2 కప్స్ బఠానీ తీసుకున్నాను. దీంతో 2 కప్స్ మెజర్మెంట్. సరిపడగా వాటర్ వేసుకొని కుక్కర్ 3 విజిల్స్ వచ్చినంత వరకు ఉడికించుకుందాం. ఓకే, కుక్కర్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు బాండి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ఆయిల్, ఆనియన్స్, పచ్చిమిర్చి, క్యాప్సికమ్, కొత్తిమీర, టమాటో అండ్ కరివేపాకు. ఇవి మనకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఆయిల్ హీట్ అయిందో లేదో చూసుకొని ఫస్ట్ ఆనియన్స్, పచ్చిమిర్చి, కర్రీ లీవ్స్, ఒక కప్ క్యాప్సికమ్, ఒక కప్ టమాటో బాగా మిక్స్ చేసుకొని క్యాప్ పెట్టేసుకుని కాసేపు మగ్గనివ్వాలి. యాక్చువల్లీ నేను 2 ఆనియన్స్ 1 టమాటో తీసుకున్నాను. మిర్చి మీకు సరిపడినంత తీసుకోవచ్చు. యాక్చువల్గా క్యాప్సికమ్ అయితే నేను ఒకటి తీసుకున్నాను. అది మీరు లాస్ట్లో కొంచెం అన్నీ మగ్గాక, టమాటో మగ్గాక వేసుకోవచ్చు క్యాప్సికమ్. బట్ నేను ముందే వేసాను, ఎందుకంటే మా వాళ్ళు ఎవరు క్యాప్సికమ్ సరిగ్గా తినరు. అది కొంచెం ముందే వేస్తే బాగా బాయిల్ అయ్యి స్మాష్ అయిపోతుంది అనమాట పొటాటో లాగా. సో అందుకని నేను క్యాప్సికమ్ ముందు వేసాను. మీకు వేసుకోవాలనుకుంటే ఆఫ్టర్ టమాటో వేసుకుంటే బెస్ట్. ఇవి ఈలోగా మగ్గుతుంటే మనం ఈలోగా పొటాటో పీల్ చేసుకోవచ్చు. యాక్చువల్గా పొటాటోలో మీరు హాట్ వాటర్ తీసేసిన తర్వాత ఐస్ క్యూబ్స్ వేసుకుంటే మీకు పొటాటో అనేది బాగా ఈజీగా వచ్చేస్తుంది. చూసారా స్కిన్ అనేది ఎలా వచ్చేస్తుందో. ఓకే, చిటికెడు పసుపు, కారం, సాల్ట్ సరిపడినంత. బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఆల్మోస్ట్ కుక్ అయిపోయాయి. ఇప్పుడు మనం ఇందులోకి బఠానీ, పొటాటో వేసేసుకుందాం. బఠానీ, నేనైతే బఠానీ స్మాష్ చేసేసాను. ఓకే, అండ్ పొటాటో, నేను పొటాటో ఇలా పీసెస్ కింద వేసేసుకుంటున్నాను. యాక్చువల్గా నేను బఠానీ ఎందుకు స్మాష్ చేశానంటే పొటాటో బేగా కుక్ అయిపోయింది. నేను పొటాటో బఠానీ రెండు కలిపి పెట్టాను కదా, బఠానీ సరిగ్గా కుక్ అవ్వలేదు, పొటాటో అయితే బాగా ఉడికిపోయింది అనమాట. సో అందుకని నేను బఠానీని బాగా స్మాష్ చేశాను. బఠానీ బఠానీలో వేసుకోలేదు నేను, అందుకనే బఠానీ అలా వేసాను కదా, పొటాటో మాత్రం పెద్ద పెద్ద పీసెస్ కింద అందుకే వేసాను అనమాట. బఠానీ కుక్ అయ్యేలోగా మళ్ళీ ఇది అలా ఉంచేస్తే మనం తిప్పుతా ఉంటాం కదా, దానివల్ల పొటాటో అనేది బాగా స్మాష్ అయిపోతుంది. మనం విడిగా స్మాష్ చేయక్కర్లేదు, డైరెక్ట్ గా గరిటతో కలుపుతున్నప్పుడే అది స్మాష్ అయిపోతుంది. ఇప్పుడు మనం కొంచెం సరిపడగా వాటర్ వేసుకుందాం. ఇందులోకి సరిపడగా వాటర్ వేసుకుందాం. వాటర్ వేసుకున్నాం కదా, ఇప్పుడు బాగా మిక్స్ చేసుకొని దీన్ని క్యాప్ పెట్టేసుకుందాం. దీన్ని ఒక 10 to 15 minutes cook అయితే సరిపోతుంది. ఎందుకంటే బఠానీ కుక్ అవ్వలేదు కాబట్టి అంతసేపు ఉంచాలి. లేదంటే ఆల్రెడీ బఠానీ పొటాటో బాగా కనుక కుక్ అయిపోయి ఉంటే ఒక 5 to 6 minutes అయితే బాగా అంత పట్టేస్తుంది. అప్పుడు మనము మసాలా అది వేసుకోవచ్చు అనమాట. మరి నాకు బఠానీ బాగా బాయిల్ అవ్వలేదు కాబట్టి నేను మళ్ళీ పెట్టుకున్నాను. వాటర్ కొంచెం ఎక్కువ వేసుకున్నాను, అందుకనే కొంచెం ఒక 5 to 15 minutes cook అయ్యేంత వరకు వెయిట్ చేద్దాం. ఓకే, ఇది కొంచెం దగ్గర పడింది కదా, ఇప్పుడు గరం మసాలా వేసుకుందాం. ఇది హోమ్ మేడ్, మా అమ్మ ప్రిపేర్ చేస్తారు బయట. ఓకే, ఒక 2 మినిట్స్ కుక్ అయితే చాలు. లాస్ట్లో కొత్తిమీర వేసి గార్నిష్ చేస్తాం.
అయిపోయింది. మరీ దగ్గరగా అయితే బాగోదు, కొంచెం ఇలానే ఉండాలి. ఓకే, మనకి కర్రీ అయితే అయిపోయింది. కర్రీ ఆఫ్ చేసి ఇప్పుడు బన్ రోస్ట్ చేస్తున్నాను. ఓకే, ఇలా మిడిల్కి కట్ చేసుకోవాలి బన్స్ని. ఓకే, కొంచెం గీ వేసుకుందాం. ఇది ఆప్షనల్, వేసుకుంటే బటర్ వేసుకోవచ్చు, లేదంటే గీ వేసుకోవచ్చు. కొంచెం ఇలా మొత్తం స్ప్రెడ్ చేయాలి. మనం కట్ చేసిన బన్ని ఇలా విడదీసి ఓకే, ఇప్పుడు సర్వ్ చేసుకుందాం. ఓకే, ఓకే, దీంట్లోకి లెమన్ సర్వ్ చేసుకుందాం. వేడి వేడి పావు బాజీ రెడీ. ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందో చూద్దాం. ఓకే, ఇలా బన్నీ ఇందులో కర్రీలో డిప్ చేసుకొని సూపర్ ఉంది. ఇందులోకి ఆనియన్స్ ఉంటే ఇంకా బాగుంటుంది. మనం లెమన్ వేసాం కదా పైన, పుల్ల పుల్లగా భలే ఉంది. మీరు కూడా ట్రై చేసి రెసిపీ ఎలా ఉందో కామెంట్ చేయండి. Like, share and subscribe and bye bye.